హలో అండి, అందరికీ very good morning. Welcome to my channel Palleturi muggula pusthakam. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం అండి. సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటారు. అందుకు మీ అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మా పాప వాళ్ళ స్కూల్లో స్టూడెంట్సే టీచర్ రోల్ చేస్తూ సబ్జెక్టులు చెప్తారంట. మమ్మీ నేను వెళ్ళనన్నది. కానీ ఈరోజే ఉపాధ్యాయుల గురించి, వాళ్ళ గొప్పతనం గురించి తెలుస్తుంది. వాళ్ళని గౌరవించి సన్మానిస్తారు. ఇవాళ పిల్లలు లీవ్ పెడితే ఆబ్సెంట్ పడుతుంది. ఉపాధ్యాయుల గురించి కూడా పెద్దగా తెలుసుకునే అవకాశం ఉండదు. అందుకనే పంపించాను. వాళ్ళని పంపించిన తర్వాత తీరికగా ఈ ముగ్గు వేస్తున్నాను. కొత్త కొత్త ముగ్గులు డిజైన్స్ వేయాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. పిల్లల భవిష్యత్తును గొప్పగా తీర్చిదిద్దేది టీచర్సే కాబట్టి టీచర్స్ అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను వేసిన ముగ్గు మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.